కేడీ నుంచి చాలా గ్యాప్ తీసుకున్నారు పదిహేను సంవత్సరాలు తీసుకోలేదండి వచ్చింది వచ్చింది అంటే సందీప్ రెడ్డి వంగగారు సావసం చేశారు కదా ఆ ఇంపాక్ట్ ఉందా దీంట్లో తన నా ఇంపాక్ట్ ఉందని అనుకుంటున్నాను ఓ అయితే కేడీ టు జే క్యూ యాక్చువల్గా ప్యాకర్ సీక్వెన్స్ లో జే క్యూ కే అంటారు మీరు ఆ సీక్వెన్స్ ఫాలో అవ్వకుండా క్వీన్ మధ్యలో కూడా పెట్టిన షో అంటే సార్ దియాలో చూసాము తర్వాత ఇప్పుడు ఇందులో చూస్తున్నాం దసరాలో చూసాము వాట్ వాజ్ ద ట్రాన్స్ఫర్మేషన్ యూ హ్యాడ్ ఇన్ దిస్ త్రీ ఫోర్ ఇయర్స్ సార్ అండ్ ఎక్స్ప్లెయిన్ అబౌట్ ద లుక్ యూ హ్యాడ్ ఇన్ దిస్ కేజే క్యూ సార్ సినిమా వెన్ ఐ డెబ్యూటీ ఇన్ దియా ఆర్ ఐ ఆల్వేస్ వాంటెడ్ టు ట్రై డిఫరెంట్ క్యారెక్టర్స్ ఐ డో వాంటస్ట్ ఇకాన్ టు వన్ పర్టిక్యులర్ జానర్ సో దట్ వాస్ ఇట్ ఈస్ ఆల్ అబౌట్ దట్ దియా దసరా ఆర్ కేజేక్యూ కేజేక్యూ ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఇది బాడీ వైజ్ అయితే టు పుట్ ఆన్ ద వెయిట్ అండ్ ఐ లుక్ వెరీ డిఫరెంట్ దేర్ టు వడ్ ఐఎమ్ నౌ సో జానర్స్ బ్రేక్ చేయాలి వేరే వేరే జానర్స్ని ట్రై చేయాలి అనేది అది మైండ్లో పెట్టుకొనే వర్క్ చేస్తున్నాను సార్ సో దట్ వాస్ ద హోల్ థింగ్ యా వాట్ వాస్ ద ఇంట్రెగింగ్ ఎలిమెంట్ వై యూ యాక్సెప్టెడ్ ది స్క్రిప్ట్ సార్ పైన ఇది ఒక వైలెన్స్ ఫిలిం లాగా కనపడుతుంది కానీ ఇట్ ఈస్ దస్ ఈస్ వెరీ ఎమోషనల్ ఫిల్మ్ ఎమోషనలీ డ్రీమెండ్ ఫిల్మ్ సో దట్ వాస్ ద రీజన్ అండ్ ఇట్ ఈస్ వెరీ వెల్ రిటర్న్ వెరీ వెరీ వెల్ రిటర్న్ కిరణ్ గారు